ప్రైజులా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా యొక్క ఈ ఛానల్ ద్వారా ఆయా నూతనమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాలు ప్రార్థనాపూర్వకముగా ఈ విధంగా మీ ముందుకు తీసుకుని రావడానికి ప్రభు మాకు అనుగ్రహిస్తున్న ఈ గొప్ప ఈ భాగ్యాన్ని బట్టి మొదటిగా దేవాదేవునికి నిండు హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధముగా మా ఈ కార్యక్రమాలను యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తున్నప్పుడు వీక్షిస్తూ మీరు ఆధ్యాత్మిక మేలు పొందడమే కాకుండా మీకు తెలిసిన ఆత్మీయులకు కూడా మా ఈ ఛానళ్ళని పరిచయం చేస్తూ మా ఈ పరిచర్యకు, ఈ ఛానల్కి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా ఉన్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు నేను తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మును, మీ కుటుంబాలను, మీ భవిష్యత్తులను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, అయితే ఈ యొక్క ఈ సమయంలో మన యొక్క అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన అంశము ప్రియా దేవుని బిడ్డలారా, మూడు మేకులు పీక్కోలేని దేవుడు అని ఎవరిని విమర్శించుచున్నారో మీకు తెలుసా అనే ఈ అంశాన్ని గత అనేక వారాలుగా మరి కా మరి అనేక వారాలుగా మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అంశములోంచి ఎన్నెన్నో దైవ సత్యాలు కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని వాక్యములోంచే మరి మీకు తెలియపరుస్తూ ఆయా మత విశ్వాసాలకు చెందిన మరి గ్రంథాలలోంచి కూడా ఎన్నెన్నో విషయాలు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయాలు మరి ఇంత వివరంగా ఈ సుదీర్ఘ కాలంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుందంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆయా మత విశ్వాసాలకు చెందిన వారు ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు శిలువ బలియాగాన్ని సిలువ వేయబడినటువంటి సందర్భములో ఆయనను ఆయన రక్షించుకొనలేదు. అలాంటి క్రీస్తు మనలను ఎలా రక్షిస్తాడు అని క్రీస్తు సహనమును, ఓర్పును, మరి ఆయన త్యాగాన్ని, ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన మరణము వెనక దాగి ఉన్నటువంటి ఆ దైవ ఉద్దేశాలు తెలియక ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి క్రీస్తుని ఏమండి చేతకాని వానిగాను ఆయన సిలువ వేయబడినటువంటి ఆనాటి సందర్భాన్ని అవహేళన చేస్తూ ఉంటూ ఉండడం జరుగుతుంది. అనేకుల చేత అవహేళన చేయడం కూడా జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి క్రీస్తు సహనము లేక క్రీస్తు యొక్క ఓర్పు, త్యాగం, ఆయన మరణము వెనుక దాగి ఉన్నటువంటి ఏమండి మరి దైవ ఉద్దేశాలు తెలియక కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆయా మత విశ్వాసాలకు చెందిన వారు ఏమండి క్రీస్తు శిలువ బలియాగాన్ని క్రీస్తుని చేతకాని వానిగా మాట్లాడుతూ దూషించేవారు కూడా లేకపోలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి అలాంటి హేళన చేయు సత్యాన్వేషకులు ఏమండి క్రీస్తు ఆనాడు మౌనంగా ఉండుటకు కారణాలు మరి వారు తెలుసుకోవడానికి మరి ఈ యొక్క అంశ సందేశము ద్వారా వారికి తెలియపరచడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ క్రైస్తవ లోకం కూడా తెలుసుకున్నట్లు బహు వివరంగా ప్రియా దేవుని బిడ్డలారా అనేకమైన విషయాలను ఈ అంశ సందేశము ద్వారా మరి తెలియజేయడం, చెప్పడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి యొక్క విశ్వాసానికి చెందిన వారు ఏమండి మరి ఆ చెందినటువంటి ఆత్మీయులైతే ఏకంగా ఆదిలో ఆదాము హవ్వలు చేసిన ఆజ్ఞాతిక్రమ పాపము ఆదిలోనే యెహోవే యెహోవా క్షమించి క్షమించేశాడు అని ఏమండి మరి బైబుల్కి విరుద్ధంగా చెప్పుటను కూడా జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. మరి యొక్క మత విశ్వాసానికి చెందినటువంటి వారు ఏం చేస్తున్నారంటే, వారు ఏం చెప్తున్నారంటే ఏమండి మరి ఆదిలో ఆదాము హవ్వలు చేసిన ఆజ్ఞాతిక్రమ పాపాన్ని ఆదిలోనే మరి దేవుడు క్షమించేశాడనే విషయాన్ని వారు బైబిల్కి విరుద్ధంగా వ్యతిరేకంగా మరి బోధించడం, ప్రకటించడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి వారి యొక్క మరి ఉద్దేశం ఏ విధంగా ఉందంటే, మరి వారు ఈ విధంగా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరచడానికి కూడా కారణం ఏంటంటే ఏమండి హేబేలు నీతిమంతుడుగా మరి పిలువబడడంలోని మరి కారణం అదే. ఎందుకంటే దేవుడు ఆదిలోనే ఆదాము హవ్వల యొక్క పాపాన్ని క్షమించి ఇస్తాడు గనుక హేబేలు నీతిమంతుడని పిలువబడ్డాడు. ఒకవేళ దేవుడు ఆదిలో ఆదాము హవ్వల యొక్క పాపాన్ని క్షమించకపోతే, ఆజ్ఞాతిక్రమ పాపాన్ని క్షమించకపోతే హేబేలు పాపిగా పిలువబడేవాడు కదా అనేటటువంటి రీతిలో ఏమండి వారిలో కలిగినటువంటి ఏమండి కొన్ని ఆ ఒక ప్రశ్నలు ఏమండి ఆ ఒక సందేహాలను వ్యక్తపరచడం, వారి అభిప్రాయాలుగా తెలియపరచడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ కూడా బైబిల్లోంచి చాలా వివరముగా వాక్యానుసారమైన వివరణ ఏమండి మరి ఆయా రీతుల్లో నేను మరి ఈ యొక్క అంశ సందేశము ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఎవరైతే ఆదిలో ఆదాము హవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని మరి దేవుడు ఆదిలోనే క్షమించేశాడని వారి యొక్క గ్రంథాలను ఆధారం చేసుకుని వారు చెప్పడం జరుగుతూ ఉందో ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ విషయాలు వారి ద్వారా ఏమండి క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవులకి తెలియపరచబడుతుంది, అవిశ్వాసులకి కూడా తెలియపరచబడుతుంది. మరి ఈ విధంగా మరి తెలియపరచబడుట ద్వారా అనేకులలో క్రీస్తుని విశ్వాసి క్రీస్తుని విశ్వసించిన వారిలో ఏమండి మరి ఆ దీని విషయంలో కొన్ని భిన్నాభిప్రాయాలు ఏర్పడడానికి కారణంగా మారుతూ ఉన్నాయి. క్రీస్తుని విశ్వసించలేని వారిలో కూడా ఏమండి రకరకాల మరి క్రీస్తు యొక్క ఆ మరి దేవుడు ఆదిలో ఆదాము హవ్వల యొక్క పాపాన్ని, ఆజ్ఞాతిక్రమ పాపాన్ని క్షమించలేదని బైబిలు వాక్యాన్ని ఆధారం చేసుకుని ఏమండి మరి దైవజనులు, ప్రభు సేవకులు చెప్పేటటువంటి మాటలను కొంతమంది అంగీకరించడం కొద్దిగా ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితులు మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే మరి ప్రభు యొక్క సేవకులు వాక్యాన్ని ఆధారం చేసుకుని చెప్తూ ఉన్నప్పుడు ఏమండి మరి ఇలాగా దేవుని వాక్యానికి విరుద్ధంగా ఆయా మత విశ్వాసాలకు చెందినవారు ఏమండి మరి మాట్లాడడాన్ని బట్టి ఆ ఒక వ్యతిరేకమైనటువంటి ఆ రీతిలో వారు కొన్ని అబద్ధపు విషయాలు ప్రచారం చేయడాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని కూడా వక్రీకరించి తెలియజేయడాన్ని బట్టి కొంతమంది కొన్ని ప్రశ్నలు ప్రభు సేవకులైన వారిని అడగడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. వీటన్నిటికీ కూడా మరి ఈ యొక్క అంశ ఈ సందేశము ద్వారా మరి చాలా విషయాలు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే వారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆదిలో ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని దేవుడు క్షమించేశాడు గనుకనే హేబేలు నీతిమంతుడని సాక్ష్యము పొందాడు. ఒకవేళ దేవుడు క్షమించలేనట్లయితే హేబేలు పాపి అని వ్రాయబడి వ్రాయబడి ఉండాలి కదా అని వారు మాట్లాడడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రతి విషయానికి బైబిలు చాలా చక్కని ఏమండి అర్థాన్ని, వివరణను ఏమండి మరి దేవుని యొక్క వాక్యములోంచి తెలియపరుస్తూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఇది తన సేవకుల ద్వారా, తన ఆత్మ ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గనుక మరి ఈ విషయాలన్నీ ప్రార్థనాపూర్వకంగా మీరు వినుట ద్వారా చాలా విలువైన విషయాలు మీకు తెలియపరచబడతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. గనుకనే నేను మొదటి ఆ మొదటి భాగము నుండి కూడా అనేకమైన విషయాలు, ఈ అంశానికి సంబంధించిన విషయాలు మరి చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, వాటన్నిటినీ దయతో ప్రతి ఒక్కరూ చూడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మీకు ఎదురయ్యేటటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పగలరు. మీలో కలిగేటటువంటి ప్రశ్నలకు కూడా అద్భుతమైనటువంటి జవాబులు ఏమండి మరి నేను మొదటి భాగం నుండి కూడా ఈ అంశ సందేశాలు చెప్పుకుంటూ రావడం జరిగింది. అనేకమైన విషయాలు మీకు తెలియపరచబడతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ గత అనేక మరి ఆ ఒక ఈ అంశానికి సంబంధించిన ఆ ఒక సందేశాలు చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా, ఆదిలో ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపము ఆదిలోనే క్షమించబడలేదని బైబిలును ఆధారము చేసుకుంటూ ఏమండి మరి అనేకమైన విషయాలు గత ఆ సందేశాలు చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, అందులో మిగిలినటువంటి విషయాలు ఈరోజు కూడా మనం తెలుసుకోబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే గత వారం చెప్పిన కొన్ని విషయాలు నేను ఈ సమయంలో మరొకసారి మీకు తెలియపరిచి ఏమండి ఈరోజు మనం తెలుసుకునే విషయాల్లోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఆదిలో ఆదాము అవ్వల పాపమును క్షమించలేదు గనుకనే శాపాలు నేటికి ఆయా వ్యక్తులపై సర్పముపై కొనసాగించబడుచునే ఉన్నాయని గత వారం మనం ఆదికాండం మూడవ అధ్యాయములోని ఏమండి మరి శపించబడిన సర్పమును గూర్చి ఆదికాండం మూడు పద్నాలుగులో నుండి గత వారం మనం తెలుసుకోవడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, అంతేకాదు సర్పము ద్వారా ఆదాము హవ్వల ఏమండి హవ్వలను దేవుని ఆజ్ఞను మీరునట్లు చేసినటువంటి ఏమండి దేవుని ఆనాటి ఏమండి నేటి శాశ్వత విరోధైనటువంటి అపవాది లేక సాతాను ప్రియా దేవుని బిడ్డలారా, వాని గూర్చి కూడా గత వారం మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆదాము అవ్వల ఆజ్ఞాతిక్రమ పాపము మొదలు క్రీస్తు శిలువ మరణం పొందు వరకు ఉన్న వారందరి పాపాల నిమిత్తము పరమాత్ముడైనటువంటి క్రీస్తు తన పరిశుద్ధ రక్తం కార్చుట ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా కలిగేటటువంటి పాప క్షమాపణ కొరకు పుట్టబోయే రక్షణ రక్షకుని గూర్చిన ప్రవచన వాగ్దానము గూర్చి కూడా గత వారం మనం తెలుసుకోవడం జరిగినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆనాడు మొదలుకొని ఏమండి మరి నేటి వరకు కూడా స్త్రీ ఏమండి మరి శిశువుకి జన్మనిచ్చు సమయంలో పొందే ఏమండి వేదన బాధ మిక్కిలి ఎక్కువ ఒకటకు ప్రధాన కారణం కూడా ఏమండి ఆదిలో ఆదాము అవ్వలు చేసినటువంటి ఆజ్ఞాతిక్రమ పాపమే అని గత వారం మనం చెప్పుకోవడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలన్నీ ఇంత వివరంగా నేను తెలియపరుస్తున్నానంటే ఆయా మత విశ్వాసాలకు చెందినవారు ఏమండి మరి ఆదిలోనే ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని ఏమండి యెహోవే యెహోవా దేవుడు క్షమించేశాడు అని చెప్పుతూ ఏమండి మరి యేసు ప్రభువారు ఎవరి పాపాల కొరకు ఆయన బలి అవడానికి వచ్చారు అనేటటువంటి ప్రశ్నలు సంధిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా, యేసు యొక్క శిలువ బలియాగాన్ని ఏమండి యేసు మరణాన్ని రకరకాలుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఏమండి మరి క్రైస్తవ విశ్వాసాన్ని పాడు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే ఈ విషయాలన్నిటినీ ఏమండి మరి బహువివరముగా మీ ముందుకు తీసుకుని వచ్చి తెలియజేయడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అంటే బైబిల్ గ్రంథములో ఏమండి మరి ఆదిలో ఏమండి ఆ యొక్క ఆదికాండం మూడవ అధ్యాయములో రాయబడినటువంటి విషయాల ద్వారానే ఆది ఆదిలో ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని దేవుడు క్షమించలేదు గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఒక ఆ రక్షకుడు పుట్టబోతున్నాడు, ఆ రక్షకుని ద్వారా సర్వమానవాళి పాపాలకు ప్రాయశ్చిత్తం జరగబోతుంది అనేది ఆ ఒక ప్రవచన వాగ్దానం ఉందనే విషయాన్ని కూడా ఆదికాండం మూడవ అధ్యాయం నుంచి తెలియపరచడం జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం మనం చెప్పుకోగా మిగిలినటువంటి విషయాలు ఈ సమయంలో మనం తెలుసుకునబోతున్నాం. ఆదికాండం మూడవ అధ్యాయములోని మరికొన్ని విషయాలు ఉన్నాయి ప్రియా దేవుని బిడ్డలారా. ఆ విషయాలు ఈ సమయంలో నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకున్నట ద్వారా యేసు యొక్క బలియాగము, యేసు యొక్క ఆ మొదటి రాక ఏమండి మరి దేని కొరకు ఆయన వచ్చి ఉన్నారో ఏమండి మీకు చాలా విపులీకరంగా అర్థమవుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. అంటే ఆదిలో ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని దేవుడు ఆదిలో క్షమించలేదు గనుకనే ఏమండి యేసు ప్రభువారు అంటే దేవుడే మానవునిగా ఏమండి సర్వమానవాళి పాప పరిహార్థము కొరకై శరీరధారిగా క్రీస్తు వచ్చారని ఈ సత్యము ఏమండి ఆయన మరణం యొక్క విలువ మనకు అర్థము అవుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే ఇన్ని విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ఆదికాండం మూడవ అధ్యాయం పదహారులో రాయబడిన ఏమండి మరొక విషయాన్ని నేను మీకు ఈ సమయంలో మరి ఆ వాక్యాన్ని చదివి ఆ వివరించి మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని ప్రభు సేవకునిగా నేను చేస్తూ ఉన్నాను. ఆదికాండం మూడవ అధ్యాయం పదహారులో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పాను. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఏమండి ఆ మొదటి మొదటగా హవ్వ దేవుడు తినవద్దనే ఏమండి వృక్షఫలములు తిని దేవుని ఆజ్ఞను మీరి ఉన్నదో ప్రియా దేవుని బిడ్డలారా, ఇక ఆ సమయం నుండి స్త్రీ ఏమండి పురుషునికి ఏమండి లోబడాలి అని దేవుడే శాపంలో భాగంగా పురుషునికి స్త్రీపై అధికారం ఇచ్చి ఆమె భర్తకు లోబడి ఉండే స్థితిని ఏమండి దేవుడే నిర్ణయించినట్లు దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా ఇంకొంత వివరంగా మీరు తెలుసుకోవాలంటే ఇదే విషయాలను అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి మరలా ఆయన చాలా వివరముగా వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు, ప్రియా దేవుని బిడ్డలారా, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వరకు వ్రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ఏమండి భార్య భర్తకు ఏమండి లోబడాలి. ఈ విషయాన్ని గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి హవ్వ ఆదాముకి ఏటై ఉండాలి? లోబడి ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇది ఒక శాపంగా ఏమండి మరి స్త్రీ విషయంలో దేవుడు ఆనాడు ఏమండి నిర్ణయించినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుడు నిర్ణయించినటువంటి ఈ యొక్క పరిస్థితికి ఏమండి మరి విరోధముగా ఒకవేళ స్త్రీ నడుచుకుంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే భార్య భర్తకు లోబడక పోతే ప్రియా దేవుని బిడ్డలారా, ఇక ఆ ఆ కుటుంబాలలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి గొడవలు ఉంటూ ఉంటాయి. అంతేకాదు ఆ కుటుంబాలు విడిపోతూ ఉంటూ ఉంటాయి. ఆ కుటుంబాలు వర్ధిల్లలేని పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాయి ప్రియా దేవుని బిడ్డలారా. మరి ఈ విషయాలన్నీ కూడా మరి ఈ దినాలలో మనం చూస్తూ ఉన్నాం. ఏ విషయాలు అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఏ ఒక్క భార్య భర్తకి లోబడి ఉండకుండా ఏమండి భర్తకి విరోధముగా వ్యతిరేకంగా నడుచుకుంటూ ఉందో ప్రియ దే ప్రియా దేవుని బిడ్డలారా, ఆ కుటుంబాలలో గొడవలను మనం చూస్తున్నాం. ఆ కుటుంబాలు విడిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ కుటుంబాలు వర్ధిల్లలేని పరిస్థితులను మనం చూస్తున్నాం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఏమండి ఆదిలో క్షమిస్తే ఈ పరిస్థితులు ఏమండి నేడు ఎందుకు ప్రియా దేవుని బిడ్డలారా అనేకులను ఏలుబడి చేస్తాయి, చేయకూడదు కదా. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. అయితే కారణం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వల ఏమండి ఆదిలోని ఆజ్ఞాతిక్రమ పాపము ఆదిలో క్షమించబడలేదు అని మనం తప్పక తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి యెహోవా దేవుడు ఏమండి ఆదాముతో అనినటువంటి మరి యొక్క మాటను ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేడు నుండి నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా వినవలసిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని దాని పంట తిందువు, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు అని ప్రియా దేవుని బిడ్డలారా మరి దేవుడు ఆ యొక్క శాపాన్ని ప్రియా దేవుని బిడ్డలారా ఆదాము విషయమై పలికినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే నేల శపించబడ్డం మనం చూస్తూ ఉన్నాం. అంటే నేల దాని సారాన్ని కోల్పోయింది అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, అత్యధికమైన పంటను ఇయ్యలేని పరిస్థితి. ఇదే విషయాన్ని హగ్గై ఒకటి ఆరులో మనం చూస్తుంటాం. అక్కడ రాయబడిన విషయాలను చదివి వినిపిస్తున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను అని మనం చూడగలం ప్రియా దేవుని బిడ్డలారా. అంటే దీని ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆకలి తీర తీరని పరిస్థితి ఏమండి, అనుకున్న సమయానికి అనుకున్నంత పంట చేతికి రాని పరిస్థితి, శ్రమకు తగ్గ ఫలము రాని పరిస్థితి, పొందని పరిస్థితి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఆహార పంటకు ప్రతిగా ముండ్ల తొప్పలు ఏమండి గచ్చ పొదలు అధికంగా పెరుగుట, కష్టపడినటువంటి పంట చేతికి వచ్చేంత వరకు ప్రియా దేవుని బిడ్డలారా కనిపెట్టేటటువంటి పరిస్థితి ప్రియా దేవుని బిడ్డలారా. అది కాస్త రాకపోతే ప్రియా దేవుని బిడ్డలారా ఆత్మహత్యలు ఏమండి మరి రైతులు చేసుకోవడం ఈ మధ్యకాలంలో కూడా మనం ఆయా రూపాల్లో ఏమండి మరి చూస్తున్నాం, వింటూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. అంతేకాదు ఆర్థిక అభివృద్ధి లేని పరిస్థితులు ఏమండి కొన్ని సందర్భాల్లో ఏమండి శుభకార్యాలు జరుగుతున్న సమయాల్లో ప్రియా దేవుని బిడ్డలారా శుభకార్యాల యొక్క ఏమండి మరి తేదీలు మార్చేటటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితి. కారణం ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆహారం అనేది లేనప్పుడు ఏమండి మరి ఆ యొక్క పంటలు పండలేనప్పుడు ఏమండి ఉన్నవి రేట్లు అత్యధికముగా పెరిగిపోయేటటువంటి పరిస్థితి. అలాంటి సమయాల్లో మరి కొంతమంది వివాహాలు చేయడానికి సాహసం చేయలేనటువంటి పరిస్థితి ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. మరలా ఒకవేళ ఆహార పదార్థాల యొక్క ఏమండి ఆ కాయగూరల రేట్లు తగ్గినప్పుడు మరలా ఏమండి శుభకార్యాలకు వెళ్ళిన కొంతమంది ఆత్మీయులు కూడా లేకపోలేదు ప్రియా దేవుని బిడ్డలారా.
అంటే నేటి దినాల్లో ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తున్నాం, వింటూ ఉన్నాం. కారణం ప్రియా దేవుని బిడ్డలారా, ఆదిలో ఆదాము అవ్వలో ఏమండి వారు ఏమండి పాపము ఏమండి ఆ వారు చేసినటువంటి ఆజ్ఞాతిక్రమ పాపము ఏమండి అప్పుడే ఒకవేళ క్షమించబడితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులు ఎందుకు మన మధ్య ప్రియా దేవుని బిడ్డలారా ఉంటాయి అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏమండి అన్నీ ఏమండి ఆశీర్వాదాలే ఉండాలి, ఉన్నాయా అంటే లేవు సరికదా ప్రియా దేవుని బిడ్డలారా. మరి ఎలా క్షమించినట్లు దేవుడు ఆదిలో ఆదాము అవ్వల యొక్క పాపాన్ని, ఆజ్ఞాతిక్రమ పాపాన్ని అని మనం తప్పక ఆలోచన చేయాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకు ఇంత వివరంగా మీకు తెలియపరుస్తున్నానంటే ఈ విషయాలు చాలామంది ఏమండి బైబిలును, బైబిల్లో ఉన్నటువంటి దేవుని యొక్క ఏమండి అనాదికాల ఉద్దేశాలను, ఆయన యొక్క రక్షణ ప్ర ప్రణాళికలను, ఆ ప్రణాళికను తప్పుపట్టేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. ఏమండి మరి యేసయ్య శిలువ బలియాగాన్ని ఏమండి మరి ఆయన ఎందుకు ఎవరి కొరకు ఆయన బలి అయిపోయాడో మరి దాని యొక్క విషయాన్ని ఏమండి మరి రకరకాలుగా మరి మాట్లాడేటటువంటి పరిస్థితి. ఏ విధంగా మాట్లాడుతున్నారంటే అసలు యేసుప్రభు ఎవరి కొరకు చనిపోయారండి, ఎవరి పాపాల కొరకు చనిపోయారండి అని ఏమండి చాలా తేలిగ్గా మాట్లాడేటటువంటి పరిస్థితులను మనం వింటూ ఉన్నాం. కారణం ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది ఏం చేశారంటే ఏమండి వారి యొక్క గ్రంథాల్లో ఏమండి ఆదిలోనే ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని ఆదిలోనే దేవుడు క్షమించేశాడు అని వారు ప్రచారం చేయడాన్ని బట్టి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి బైబిల్లోంచి ఏమండి యేసు ప్రభు మీ పాపాల కొరకు వచ్చారు, ఆయన మీ పాపాల కొరకే మరణించారని ఏమండి విషయాలు ఏమండి ఆ యేసు శిలువ బలియాగా ఏమండి ఆ ఒక ఏమండి సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా పాపుల కొరకే క్రీస్తు మరణించాడని చెప్పేటప్పుడు ఏమండి చాలామంది ఏం చేస్తున్నారు, రకరకాల ప్రశ్నలు సంధి సంధించడం జరుగుతుంది, రకరకాల అనుమానాలు వ్యక్తపరుస్తూ ఏమండి యేసు ప్రభు ఎవరి కొరకండి చనిపోయారు ఏమండి అనేటటువంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది. కారణం కొంతమంది దుర్బోధకుల యొక్క తప్పుడు బోధలను బట్టి ఏమండి ఈ రకంగా కొంతమంది ప్రశ్నించే పరిస్థితి. అలాంటి వారందరూ కూడా తప్పక అంటే దుర్బోధలు ఏమండి మరి బోధించిన వారు తెలుసుకోవాలి, అలాంటి మాటలు విని ప్రశ్నలు సంధించేవారు కూడా తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. బైబిల్ పరమగా అయితే ఆదిలో ప్రియా దేవుని బిడ్డలారా ఆదాము అవ్వల యొక్క ఆజ్ఞాతిక్రమ పాపాన్ని ఆదిలో దేవుడు క్షమించలేదు అని ప్రియా దేవుని బిడ్డలారా తెలియపరిచే ఈ విషయ తెలియపరిచే ప్రయత్నం ప్రభు సేవకునిగా నేను చేస్తూ ఉన్నాను ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన క్షమించి ఉంటే ఏమండి మన దీవెనలు పొందుతూనే ఉండాలి. కానీ ఈరోజు పాపానికి ఏమండి కారణమైనటువంటి మరణాన్ని పొందుతూ ఉన్నాం. అదేవిధముగా పాపానికి కారణమైన శాపాలను కూడా మనం అనుభవిస్తున్నాం. ఆదిలో దేవుడు ఏ రకమైన శాపాలు ఆయన ప్రియా దేవుని బిడ్డలారా సర్పము విషయమై ఏమండి అదేవిధముగా ఏమండి మరి సాతాను విషయమై, ఆదాము విషయమై ఏమండి హవ్వ విషయమై ఆయన పలికి ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా, అవి నేటికి కూడా కొనసాగించబడుతూనే ఉన్నాయి ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా.
మరి చివరగా మరొక విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. ఆదికాండం మూడవ అధ్యాయం పంతొమ్మిదిలో దేవుడు ఎలా శపించినట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. ఏమండి మరి ఏమనంటే ఏమండి నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను అని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. దేవుడు ఆదాముతో చెప్తున్నాడు, ఇగో మరి నీవు మరి ఆ ఏంటంటే నువ్వు కష్టపడితే కానీ నీకు ఆహారము సమకూర్చబడదు అని చెప్తూ, నువ్వు కష్టపడితేనే ఇగో నీవు ఆహారాన్ని సమకూర్చుకోగలవు అని దేవుడు అక్కడ మరి ఆదామును శపించినట్లు మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఇగో నీవు మన్ను నుండి తీయబడ్డావు, నువ్వు మరలా మన్నుకే చేరుతావని ఏముండి మరణాన్ని కూడా దేవుడు ప్రకటించినట్లు మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. దీనికి ముందు ఆదాము అవ్వల యొక్క సమస్త బాధ్యత మరి దేవుని దేవుడే చూసుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఆదాము అవ్వలు ఏమండి మరి సర్పము ద్వారా ఏమండి సాతాని యొక్క ఏమండి ఆ మోసపూరితమైన మాటలు విని దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించారో, మీరారో, తద్వారా వారు ఏమండి ఆజ్ఞాతిక్రమ పాపాన్ని వారు చేశారో ప్రియా దేవుని బిడ్డలారా. ఇక అప్పటి నుండి ఏమండి వారు ప్రియా దేవుని బిడ్డలారా కష్టపడితే కష్టపడితేనే కానీ వారి కడుపు నిండేటటువంటి పరిస్థితి లేని పరిస్థితిని వారు తెచ్చుకున్నారు ప్రియా దేవుని బిడ్డలారా. ఇది వారి జీవితకాలం శాపంగా ప్రియా దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజే కాదు ప్రియా దేవుని బిడ్డలారా, నేడు ఈ స్థితిని సమాజంలో కూడా మనం చూస్తూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మనం మరణించిన తర్వాత ఏమండి మరి మన యొక్క శరీరం ప్రియా దేవుని బిడ్డలారా మట్టిలో కలిసేటటువంటి స్థితిని ఏమండి మనం చూస్తూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. దీనిని మహిమగల స్థితితోనే, మరణము లేని స్థితితోనే ప్రియా దేవుని బిడ్డలారా ఉంచుటకు దేవుడు ఏమండి ఉద్దేశించాడు ఆదిలో. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆదాము అవ్వలు ఆజ్ఞాతిక్రమ పాపాన్ని చేశారో ప్రియా దేవుని బిడ్డలారా, ఇక వారికి మరణాన్ని ప్రకటించడమే కాకుండా ఏమండి వారు మరణించిన తర్వాత ఏమండి ఏ మట్టితో అయితే వారు నిర్మించబడ్డారో ఏమండి ఆ మట్టి శరీరం మట్టిలో మరలా కలిసిపోద్దని ఆనాడే దేవుడు ప్రకటించాడు. ఆ ప్రకటించిన విధముగానే ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా ప్రతి వ్యక్తి మరణించిన తర్వాత ఏమండి ఆ మరి మట్టిలో ఆ కలిసిపోయే మట్టిలో సమాధి చేయబడే పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి యొక్క అంశానికి సంబంధించినటువంటి ఈ విషయాలను మరి ఇంతటితో మనం ముగించుకోవడం ఈ వారానికి జరుగుతుంది. మరి మిగిలిన విషయాలు వచ్చే వారం మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. రండి, ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమ స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం.
దయగలిగిన దేవా ప్రభువా, మరి యొక్క అంశానికి సంబంధించిన అయా ఇగోనైనా మరి విషయాలలో భాగంగా అనేకమైనటువంటి విషయాలను మేము తెలుసుకునే ఈ గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఈ మాటలు వింటూ ఈ యొక్క వర్తమానాలను ఫాలో అవుతున్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. దేవా ఇగోనైనా మరి ఆదిలో ప్రభా ఆదాము అవ్వలు చేసిన ఆజ్ఞాతిక్రమ పాపాన్ని ఆదిలో మీరు క్షమించలేదని, దేవా ఇగోనైనా అది క్షమించబడ్డానికే ప్రభా దేవుడు అయిన నీవు మానవాకారాన్ని దాల్చి ఈ భూలోకానికి వచ్చి గోల్గోతా అనే కొండపై కలువరి సిలువలో అయా ఇగోనైనా పాపం లేని నీవు పరిశుద్ధమైనటువంటి బలిగా అయా ఇగో నీ రక్తాన్ని కార్చి ఉన్నావని ప్రభా ఈ సత్యాలు ప్రభా ఇగో నీ బిడ్డలందరూ తెలుసుకున్నట్లు మీ కృప దయచేయమని, ఇంకా అనేక విషయాలను మేము ధ్యానం చేసుకుని పోతుంటుండగా వాటిలోంచి కూడా మాకు తెలియలేని అనేక విషయాలు మీరు మాకు తెలియపరచమని, కార్యక్రమంలో పాల్గొన్న మా ప్రియులందరినీ ప్రభా నీ పరలోక దీవెనలతో నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రియమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ కార్యక్రమంలో పాల్గొని నీ మాటలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలు నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.